ఓ విద్యార్థి, మారాలిరా నీవు, మారి నీ జీవితాన్ని చక్కదిద్దుకోవాలి. ఓ విద్యార్థి, మారాలిరా నీవు. అమ్మ నాన్న కష్టాన్ని అస్సలే మరవబోకురా. నీ ఇంటి పేదరికము నీతోనే అంతమవ్వాలి. గంటలు గంటలు ఫోనులో ఏమి ఉంటుందిరా? ఆ సమయమే మీ వాళ్ళతో గడిపితే వాళ్లకు హ్యాపీగా ఉంటుంది. ఖాళీగా దోస్తులతో తిరిగితే కడుపు నిండి పోదురా. ఆ సమయము సరిగా చదివితే నీకు జ్ఞానం వచ్చురా. ఫేస్బుక్, ఇన్స్టా వీడియోస్తో నీ స్థితి మారునా? రోజుకొక్క ప్లానుతో చదివితే విజేతవే నీవురా. ఓ విద్యార్థి, మారాలిరా నీవు, మారి నీ జీవితాన్ని చక్కదిద్దుకోవాలి. ఓ విద్యార్థి, మారాలిరా నీవు. యూట్యూబ్ షార్ట్ వీడియోస్కి బానిస కావద్దురా. లవ్ అని నీ లైఫ్ని ఆగము చేసుకోకురా. సిగరెట్టు, గంజాయి మందుకు దూరంగానే ఉండురా. వ్యాయామం చేస్తూ బాధ్యతగా బతకాలిరా. లక్ష్యం లేక నిర్లక్ష్యంగా ఇంకెన్నాళ్ళు బతుకుతావు? పిడికిలి బిగించు నీ జీవితాన్ని, దిద్దుబాటు ప్రారంభించరా. ఓ విద్యార్థి, మారాలిరా నీవు, మరి నీ జీవితాన్ని చక్కదిద్దుకోవాలి. ఓ విద్యార్థి, మారాలిరా నీవు.